తెలుగు జాతి ఖ్యాతి ప్రపంచానికి చాటి చెప్పేలా, తెలుగువాడు తలెత్తుకుని తిరిగేలా బ్రతకాలని అన్నది అన్న ఎన్టీఆర్ ఆయన ఆశయమని, ఆశయ సాధనకు తెలుగు జాతి నిరంతరం ప్రయత్నించాలని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పిలుపునిచ్చారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు ముప్పైవ వర్ధంతిని పురస్కరించుకుని వినుకొండ పట్టణంలోని గంగినేని గార్డెన్స్ లో మెగా రక్తదాన శిబిరం సంస్కరణ సభ జరిగింది. ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నేతలు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదల పెన్నిదిగా, ఆత్మగౌరవానికి ప్రతీకగా ఎన్టీఆర్ ప్రజల గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయారని కొనియాడారు. కిలో బియ్యం రెండు రూపాయలకే అందించి పేదవాడి ఆకలిని తీర్చిన ఘనత ఎన్టీఆర్ కే దక్కుతుందని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు చెప్పారు.
జీడీసీ బ్యాంక్ చైర్మన్ మక్కిన మల్లికార్జునరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి వివిధ హోదాల పెద్దలకు ఈ కార్యక్రమం చేసిన
కార్యకర్తకి, కష్టపడ్డ కార్యకర్తకి అనారోగ్యంతో ఉంటే, హాస్పిటల్లో ఉంటే వాళ్ళకి సహాయం చేయడానికి కేటాయిస్తాం.
అన్ని వర్గాల ప్రజలు మాట్లాడారు. వేదిక పైన మాట్లాడిన వారందరూ కూడా ఒకసారి మనం పరిశీలిస్తే మూడు విషయాలపైన వారి వారి అనుభవాలు ఎన్టీ రామారావు గారు చేసిన సీఎం గా చేసిన సమయంలో ఏమైతే ఆయన కొత్తగా తీసుకుని వచ్చారో వాటి గురించి వారి వారి అనుభవాలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా సామాజికంగా కానీ, రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ ఏ విధమైన మార్పులు తీసుకువచ్చారు ఎన్టీ రామారావు గారు అని చెప్పి వారందరూ కూడా చాలా క్లియర్ గా కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా సామాజికంగా అయితే చాలా మంది మాట్లాడారు. ఏమనంటే అప్పటిదాకా ఏమన్నా వెల్ఫేర్ స్కీమ్ ఉందంటే ఆ వెల్ఫేర్ స్కీమ్ అనేది ఒక రైట్ లాగా ఉండేది కాదు, కేవలం ఏదో దానం లాగా ఉండేది. కానీ ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతే రెండు కేజీలు బియ్యం అనేది ఒక రైట్ లాగా ఎవరికైతే అర్హత ఉందో ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలి అని చెప్పి ఆయన మొదటగా స్టార్ట్ చేశారు. దాని తర్వాత సరే చాలా మంది ముఖ్యమంత్రులు వచ్చారు, చాలా స్కీమ్స్ పెట్టారు. కానీ ఆయనతోనే అంకురార్పణ జరిగింది, ఒక రైట్ కింద ఇవ్వాలి ఏదన్నా వెల్ఫేర్ స్కీమ్ ఇస్తే అని. రెండవది, ఏదైతే చాలా మంది రాజకీయ పార్టీలు పెట్టేటప్పుడు, రాజకీయ పార్టీలు నడిపేటప్పుడు వేరు వేరు విషయాలపైన పెడతారు. ఏదో అక్కడ ఉన్న ఒక వర్గం గురించి కానీ, లేకపోతే ఇంకొక ఐడియాలజీ గురించి కానీ, కమ్యూనిజం అంటారు అది కూడా.
తెలుగుదేశం పార్టీ పెట్టింది పేద బడుగు బలహీన వర్గాల కోసం. ఈరోజు పేదవాడికి కూడు గూడు గుడ్డ మొట్టమొదటి భారతదేశంలో ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు అన్న ఎన్టీ రామారావు గారు. పార్టీని పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీని స్థాపించి అన్న ఎన్టీ రామారావు గారు చెప్పారు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు అన్న ఎన్టీ రామారావు గారు జ్యోతిరావు పూలే గారి ఆశయాల్ని, డాక్టర్ అంబేద్కర్ గారి ఆశయాల్ని ఈ తెలుగుదేశం పార్టీ సాధిస్తుందని చెప్పినటువంటి అన్న ఎన్టీ రామారావు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి జేజేలు పలకాలని కోరుతున్నా. సామాజిక న్యాయం చేసినటువంటి, ఆర్థికంగా సామాజికంగా వెనుకబడినటువంటి బీసీల కోసం, దళితుల కోసం, ఎస్టీల కోసం, ముస్లిం మైనారిటీ సోదరుల కోసం తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కృషి చేస్తుందని ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు చెప్పారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు అందరికీ రాష్ట్రంలో సామాజిక న్యాయం జరగాలని ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు వారికి అభివృద్ధి ఫలాలు అందించాలని తెలుగుదేశం పార్టీని పెట్టిన విషయాన్ని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. అలాగే అన్న ఎన్టీ రామారావు గారు.